అందుకని గళత్ గంగాంబు సంసిక్త, అక్కడి నుంచి స్రవించేటువంటి గంగానదీ జలాలతో ఆ దుంప తడిసింది. అప్పుడు ఆ దుంపలోంచి మొలకలు వచ్చాయి. ఆ మొలకలే ఈ పిల్లపాములు. అవన్నీ శివుడు జుట్టు మీద అటు ఇటు తిరుగుతున్నాయి. ఎందుకంటే పెద్ద జటాజూటం కదా, ఎప్పుడు నూనె రాసుకోడుగా మహానుభావుడు. మన యువతరంలాగే ఎవరు జుట్టుకు నూనె రాయరుగా, మహానుభావులంతా శివస్వరూపుల కింద లెక్క. అందుకని ఆ నూనె రాయని జుట్టులో అది పీచు పీచులో ఉంటే అలా తిరుగుతూ ఉంటే ఆ పాములు కూడా ఏమిటో పుట్టల్లోనూ చెట్ల మీద తిరిగినట్టుగా ఉంటుంది. అటువంటివి ఆ దుంప నుంచి పుట్టిన మొలకలు అవైతే అసలు ఆనందపు దుంపే అమ్మవారు అన్నాడు ఇక్కడ మూకకవి. అటువంటి కైవల్యానందానికి మూలకారణమైనటువంటి దుంప అయినటువంటి పంపాతీర వాసి, కంపాతీర వాసి అయినటువంటి కంచి కామాక్షికి నమస్కరిస్తూ ఇంకొక శ్లోకం అద్భుతమైంది. ఐశ్వర్యమిందు మౌళేహి ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతాం ఐందవ కిశోరశేఖరం ఐందవ కిశోరశేఖరం ఐదం పర్యం చకాస్తి నిగమానాం ఐదం పర్యం చకాస్తి నిగమానాం. సరిగ్గా చంద్రుడు అనేటువంటి దుంప గురించే మనం చెప్పుకున్నాం కదా, విద్వత్కవి రాజశేఖరుని మాట. ఆ చంద్రుడితో ప్రారంభమవుతుంది ఈ శ్లోకం. ఇందుమౌళేక ఐశ్వర్యం కాంచి మధ్యగతాం ప్రకృతిం ఐకాత్మ్యం ఐందవ కిశోరశేఖరం ఐదం పర్యం నిగమానాం చకాస్తి. తద్ధిత ప్రయోగాలంటారు వీటిని. విద్వాంసులైన సంస్కృత పండితులు ఎంత ఆనందిస్తారో ఈ అబ్బా ఏమన్నాడండి, ఐదం పర్యం. ఐశ్వర్యం మనలో చాలామందికి తెలుసు, అది ఈశ్వర శబ్దం నుంచి వచ్చింది. అలా నాలుగు శబ్దాలు వాడాడు ఇక్కడ. ఈశ్వర శబ్దం నుంచి వచ్చిన ఐశ్వర్యం, ఏకాత్మ శబ్దాన్ని నుంచి వచ్చిన ఐకాత్మ్యం, ఇందు అనే శబ్దం నుంచి వచ్చిన ఐందవం, ఇదం పరం అనే శబ్దం నుంచి వచ్చిన ఐదం పర్యం. మంచిది. భాషాభిమానం కలిగిన వాళ్ళకు కూడా మంచి ఆనందం కలిగించే స్తోత్రం. భాష మీద పట్టున్న వాళ్ళు కొంతమంది అదో పిచ్చి అనుకోండి, ఏదైనా సరే మంచో చెడ్డ ఎవరి పిచ్చి వారికి ఆనందం. భావాల పిచ్చి కొందరిదైతే భాష పిచ్చి కొందరిది. భావాలు వాళ్ళకి అక్కల. అబ్బా ఏం ప్రయోగం అండి, అవును ఇది కాళిదాసు చోట చేసినట్టుగా ఉన్నాడు అని చర్చిస్తారు. కవిత్వాన్ని భావుకతని ప్రేమించే వాళ్ళకి ఎందుకు ఈ చర్చ అనిపిస్తుంది? వాళ్ళ ఆనందం వాళ్ళది, వాళ్ళు అమ్మవారిని శబ్దస్వరూపంగా చూస్తున్నారు, తప్పే ఉంది. ఇంకొకరికి వ్యాకరణం పట్టుదల. ఈ ఈశ్వర శబ్దం నుంచి ఐశ్వర్యం వచ్చింది, ఇప్పుడు ఇదం పరం రెండు వేరు కదా, కలిపితే ఐదం పర్యం అనొచ్చా అంటాడు. మొత్తం మీద ఆ చర్చలో కూడా ఉన్నది అమ్మవారి శబ్దస్వరూపిణి, వ్యాకరణ స్వరూపిణి, సమస్త వేదములు, సమస్త శాస్త్రములు, సమస్త గ్రంథముల యొక్క సారమే అమ్మవారు. అన్ని సారం ఆవిడైనప్పుడు ఇందులో దేన్ని పట్టుకున్నా ఆవిడని చేరగలను. అయితే పట్టుకున్న దాన్ని పట్టుకుని కూర్చోకూడదు, సాగాలిగా. నువ్వు వ్యాకరణం పట్టుకున్నావు బాగానే ఉంది, అలా చదువుకుంటూ వెళ్ళు. ఆ వ్యాకరణం లోపలికి లోపలికి ఆ ఉదాహరణలు ఆ లోపలికి వెడితే ఖచ్చితంగా తత్వమే.